నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ వైద్యాలయంలో నందు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి చైర్పర్సన్ గా జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, వైస్ చైర్మన్ గా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, డైరెక్టర్లుగా డాక్టర్ డిడి నాయుడు, ఆళ్ల రామచంద్రరావు, తాడి శాంతికుమారి, గొర్లి శేఖర్, ఉలింగల రమేష్ చేత శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ హాస్పిటల్ అభివృద్ధి కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారికి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ హాస్పిటల్ విధి విధానాలు వివరంగా సూచించారు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాతా శిశు వార్డుల్లోకి వెళ్లి గర్భిణీ స్త్రీలను హాస్పిటల్లో డాక్టర్లు చికిత్స ఏ విధంగా అందిస్తున్నారు అని అడిగి తెలుసుకున్నారు. ఒక గర్భిణీ స్త్రీని వీల్ చైర్పై స్వయంగా వార్డుల్లోకి తీసుకువచ్చి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కూటమి నాయకులు, అభిమానుల మధ్య కోలాహలంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. డైరెక్టర్లను పలువురు శాలువాతో, పూలదండలతో సత్కరించారు.
లేకుండా న్యాయ దృష్టితోనూ, జ్ఞాన విధేయతగాను, దయాభిమానములుగాను, రాగద్వేష రహితముగాను, సేవా దృక్పథంతో, అంతఃకరణ శుద్ధితో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సభ్యునిగా నా విధులను నిర్వహించుటకు అవసరమైన విషయములు తప్ప నాకు తెలిసినవి కానీ లేక నేను ఆలోచించవలసిన.
ప్రగతి, భవిష్యత్తులో ఏ రకంగా ఈ హాస్పిటల్ని అభివృద్ధి పరచాలి. ఇప్పుడు జిల్లా హాస్పిటల్ అయింది కాబట్టి హాస్పిటల్ అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం చాలా ఉందని గమనించి ఈ ఒక్కేడాది, బహుశా రేపు 12వ తారీఖు సంవత్సరం అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ఈ ఒక సంవత్సరంలో ఈ ఎన్టీఆర్ హాస్పిటల్ పనిచేసే విధి విధానాల్లో చాలా మార్పు తీసుకురావాలని ప్రయత్నం చేశాం. కొంతవరకు మార్పు వచ్చింది, ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. మనకు కొత్తగా ఒక సంవత్సరంలో సిటీ మెషిన్ ఒకటి వచ్చింది, సిటీ ల్యాబ్ ఒకటి, కోట్లాది రూపాయలు విలువ చేసే సిటీ ల్యాబ్ ఒకటి వచ్చింది. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ కూడా వచ్చింది. ఇప్పుడు 5 బెడ్స్తో డయాలసిస్ రన్ అవుతుంది. ఇంకో 5 బెడ్స్ పెంచాలనుకుంటున్నాం ఈ ఏడాది.
ఇక ఏవైతే ల్యాబ్ ఉందో, ఇప్పుడు ఉన్నటువంటి ల్యాబ్లో అన్ని టెస్టులు చేయడానికి అవకాశం లేదు, పైకి పంపించాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇంకొక 86 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మల్టీ స్పెషాలిటీ ల్యాబ్ కింద అన్ని టెస్టులు కూడా ఇక్కడ జరిగే విధంగా అవకాశం కల్పించే విధంగా ల్యాబ్ కూడా దీనికి మంజూరైన నిధులు. ఈ నిధులు అన్నిటితోనూ పనిచేస్తూ ఈ హాస్పిటల్ భవిష్యత్తులో 200 పడకల హాస్పిటల్గా ఉంది మంజూరై, ఇంకొక 46 పడకలు అదనంగా ఇక్కడ ఉన్నాయి. ఇవి సరిపోదని చెప్పి 400 పడకల ఆసుపత్రిగా దీన్ని మార్పు చేయాలనేటువంటి ఆలోచనతో, దీన్ని ఎక్స్పాండ్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం. దీంతో పాటు మల్టీ స్పెషాలిటీ ల్యాబ్ కూడా ఒకటి పెట్టాలని, అంటే ఎంఆర్ఐ, సిటీ స్కాన్, విశాఖపట్నం కూడా ఏది వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడికి వచ్చినటువంటి ఇంపేషెంట్ పైన అక్కడ ఉండడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఉండే విధంగా వాళ్ళకి వసతి కల్పించాలనే ఉద్దేశంతో ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక కంపెనీ అయితే కోటి రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఇచ్చి ఇక్కడ అభివృద్ధికి చేయాలనేది గ్రాంట్ కూడా ఇచ్చున్నారు. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీకు సిఎస్ఆర్ నుంచి కూడా ఒక 5 కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి వారు పరిశ్రమల వాళ్ళతో కూడా మాట్లాడి తీసుకురావాలని వారి కలెక్టర్ గారు కూడా వారి స్థాయిలో తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అదే మా స్థాయిలో మేము ప్రయత్నం చేస్తున్నాం. మెంబర్ స్థాయిలో మెంబర్స్ కూడా ప్రయత్నం చేసి డోనర్స్ కూడా కలుపుకొని ఎవరైతే దాత ఉంటారో వారితో కూడా మాట్లాడి ఈ హాస్పిటల్ మన ఆసుపత్రిగా, మన వైద్యశాలగా అభివృద్ధి పరిచి ప్రతి సామాన్యుడు, డబ్బు లేని ప్రతి వారు ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లా కాకుండా ఒక రూపాయి ఖర్చు లేకుండా నిరుపేద వచ్చి ధైర్యంగా ఇక్కడ వైద్యం చేయించుకోగలం, ఇక్కడ మంచి వైద్యం జరుగుతుంది అనే విధంగా రూపొందించాలి. ఈ ఎన్టీఆర్ హాస్పిటల్ని ఆ రకంగా తీసుకురావాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రక్రియ మొదలుపెట్టామని తెలియపరుస్తున్నాం.